Hi, hello, welcome back to my channel Bhavana Talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. హోప్ మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. క్రంచీ క్రంచీగా, క్రిస్పీగా, యమ్మీగా ఉంటుందండి FISH FRY అనమాట. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. సో నేను ఇక్కడ ఒక 7-8 పీసెస్ కొరమీను అనమాట నేను తీసుకున్నది. ఆ ఫిషెస్ అనేటివి నీట్గా కడిగేసి ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేపించాను. కట్ చేపించిన తర్వాత దానిలోకి ఫస్ట్ సాల్ట్ వేసుకుంటున్నాను అనమాట. సాల్ట్ వేసుకోవడం ఎందుకంటే ఫస్ట్ సాల్ట్ అనేది తొందరగా ఇంకిపోతుంది పీసెస్కి. సో ఆ తర్వాత నేను కారం వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత ధనియా పొడి వేసుకున్నానండి. ధనియా పొడి ఇక్కడ పట్టించింది వేసుకున్నాను. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్లంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, దానిలోకి కొద్దిగా వేడిగా ఉన్న కొద్ది కొద్దిగా లైట్గా వేడిగా ఉన్న నూనెని వేసుకున్నానండి ఇక్కడ. సో ఆ నూనె వేసుకోవడం వల్ల ఏంటంటే మనము లోపల ఉన్న పీస్ అనేది క్రిస్పీగా నీట్గా ఉడికిపోతుంది అనమాట. సో ఇదంతా నేను నైట్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఇలా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇలా ప్యాన్ పెట్టుకున్నాను. వెడల్పాటి ప్యాన్ పెట్టేసుకొని అందులోకే డీప్ ఫ్రై కాకుండా, నార్మల్ ఫ్రై కాకుండా ఇలా షాలో ఫ్రై అంటే కొద్దిగా మీడియంగానే ఆయిల్ వేసుకొని ఇలా ఒక్కొక్క పీస్ అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను అనమాట. సో నైటే పెట్టుకుంటే ఏంటంటే కొంచెం ముక్కలకి ఉప్పు అనేది పట్టే ఛాన్సెస్ ఉంటుంది. నెక్స్ట్ డే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అప్పటికప్పుడు అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేస్తే బాగుంటుంది అనమాట. సో ఇక్కడ నేను కొరమీను తీసుకున్నాను కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఫిష్లో కూడా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి హెల్త్కి చాలా మంచిది అనమాట. సో ఈ చలికాలంలో వేడిమి కూడా కాబట్టి తీసుకుంటే చాలా మంచిది. సో నేను ఇక్కడ ఇవన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ ఉంచానమాట. రెండు సైడ్లు కాల్చేసుకొని ఇలా చూస్తున్నారు కదా, 2 సైడ్స్ నేను ఈవెన్గా కాల్చుకుంటున్నాను అనమాట. ఫిష్ అనేది ఎప్పుడైనా సరే మంచిగా ఉడకాలండి, లేకపోతే అస్సలు బాగోదు, హెల్త్కి కూడా మంచిది కాదు. సో నేను ఒక సైడ్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి కొద్దిగా ఆగినాక ఇంకో సైడ్ మలుపుకొని రెండు సైడ్లు బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా ఇలా అయిందనమాట. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా అయిందో, ఎంత బ్లాక్గా అంటే నేను ఎంత బ్రౌన్గా వేయించుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి ఈ వీడియో. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో నచ్చింది అనుకుంటున్నాను. సో ఈ వీడియో మేము మమ్మీ నేను ఇద్దరం కలిసి చేసాము. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను అదే అనమాట. నేను అంటే మార్నింగ్, నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా ఫ్రై చేసింది మమ్మీ నేను డిష్ అవుట్ చేసుకొని తినడానికి ప్లేట్ చూపిస్తున్నాను. సో ఇది అండి ఇవాల్టి వీడియో. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది భావన అండి. Thank you for watching.